ఇందూరు సోదర సోదరిమణులకి అందరికీ జై శ్రీకృష్ణ. పదిహేడవ లోక్సభ మీ అందరి ఆశీర్వాదంతో ఎంపీగా త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయటం, ట్రిపుల్ తలాక్ తీసేయటం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ చేసుకోవటం, ఎన్ఆర్సీని ఇంప్లిమెంట్ చేసే కన్ఫర్మేషన్ తీసుకోవటం మరియు రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకోవటం. ఇక ఈసారి మనం ఓటు వేసేది పద్దెనిమిదవ లోక్సభకి. ఈసారి మీ అందరి ఆశీర్వాదంతో గత ఐదేళ్లు ఎంపీగా, అందులో రెండు సంవత్సరాలు కోవిడ్ తో ఎఫెక్ట్ అయినా కూడా చాలా మటుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఏడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రెండు కేంద్రీయ విద్యాలయాలు, మన రైల్వే స్టేషన్స్ ఆధునీకరణ, మనకు నూతన రైల్వే లైన్లు, నేషనల్ హైవేస్, ఇటువంటి కార్యక్రమాలు అనేకం చేసుకున్నాము. Most important historical achievement will be National Turmeric Board. దాని కార్యాలయం హెడ్ క్వార్టర్ కూడా ఇందూరు గడ్డనే అని కూడా మన మే ఐదో రోజు వచ్చిన అమిత్ షా గారు మనకు చెప్పడం జరిగింది. నా రిక్వెస్ట్, మే పదమూడు నాడు పెద్ద ఎత్తున మనం ఓటు వేద్దాము. మన వాళ్ళతోటి ఓటు వేయించి మన ఓటర్ టర్నౌట్ పెంచుకొని మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన రానున్న తరాలని మనం బలోపేతం చేసుకుందాము, కాపాడుకుందాం. భారత్ మాతాకి జై.
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.